Hello guys, welcome back to Crazy with Aruna. So again my shopping అండి. ఈ వీడియోలో మీకు చూపించేది ఏంటి, ఎన్నిసార్లు షాపింగ్ అనుకోకండి. సో మేము లాస్ట్ టైం డిమార్ట్కి వెళ్ళినప్పుడు కొన్ని మాత్రమే తీసుకున్నాం, because ఆ రోజు నైట్ వెళ్ళాం కదా, సో టైం అయిపోయింది, ఇంకా అన్ని తీసుకోకుండా వెళ్ళిపోయాం అనమాట. కొన్నే తీసుకున్నాము, కొన్ని మర్చిపోయి అలా వెళ్ళిపోయాము ఫాస్ట్ ఫాస్ట్గా. సో మిగిలినవి ఈ రోజు తీసుకుంటున్నాం అనమాట. ఓన్లీ టూ డేస్ త్రీ డేస్లో వెళ్ళిపోతా అనుకున్నాను, బట్ ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోతుంది. సో ఇంకా తీసుకోవాల్సినవి ఉన్నాయి కాబట్టి అగైన్ వచ్చేసాం అనమాట. సో ఈ డిమార్ట్ షాపింగ్ ఒకటి అనుకోకండి, ఇంకోటి నేను ఎప్పుడు చూడని మాల్ కూడా వెళ్తున్నాను. సో మీకు కూడా చూపించేస్తాను, ఓకేనా? స్కిప్ స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? సో ఏముంది, ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే మాకు పోపు దినుసులు అవన్నీ మొన్ననే తీసుకున్నాం కాబట్టి, అంటే పోపు దినుసులు నథింగ్ బట్ ఉప్మా రవ్వ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాం కాబట్టి డైరెక్ట్ పైనకి వచ్చేసాం అనమాట. మాకు ఏం కావాలో అవి సోప్ కావాలన్నమాట. పాపది సోప్ అయిపోయింది. సో మేము ఈ హిమాలయ యూజ్ చేస్తున్నాం. సో హిమాలయ బాగా పడుతుంది, ఎవరైనా న్యూ మామ్స్ ఉంటే ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఒక త్రీ ఫోర్ సోప్స్ చేంజ్ చేశాక ఇది పడింది అనమాట. సో అందుకోసమే తీసుకోవడానికని వచ్చామన్నమాట. అది తీసుకున్నాం. హిమాలయ సోపు ఆఫర్లో పెట్టాడు అనమాట డిమార్ట్లో. మనకి అరౌండ్ ఈ మెడిప్లస్లో అక్కడ కూడా దొరుకుతుంది, కానీ సింగిల్ సోప్ హండ్రెడ్ ఉంటుంది. అదే హండ్రెడ్ రూపీస్ సోప్ వచ్చేసి ఇక్కడ సెవెంటీకి వస్తుంది అనమాట. సో అలా అని చెప్పేసి మేము పెద్ద ప్యాక్ తీసుకున్నాము, ఒక ఫోర్ సోప్స్ వచ్చేది. అండ్ then next వచ్చేసి ఇక్కడ క్లోత్స్ ఉన్నాయి చూడండి, సూపర్ గా ఉన్నాయి. ఈసారి కలెక్షన్ అయితే చాలా బాగా తెచ్చాడు. ఇక్కడ ఈ కుర్తీ పింక్ కలర్ది బాగుందా, లేకపోతే ఈ పక్కన ఉన్నటువంటి లైట్ ఆ రామా గ్రీన్ కుర్తీ బాగుందా చెప్పండి? ఏ టాప్ బాగుంది? నాకైతే కొంచెం పింక్ కలరే బాగుంది అనిపించింది, ఇది మరీ లైట్ అనిపించింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ఒక వైట్ క్రీమ్ కలర్ ఉంది చూడండి. ఇదైతే వర్క్ డీటెయిలింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకొకటి బాగా నచ్చింది ఏంటంటే ఈసారి డిమార్ట్ లో చున్నీస్ అండ్ then palazzos వచ్చాయన్నమాట. ప్లాజోస్, మిడ్డీస్, ఇంకా ఇవైతే చాలా బాగున్నాయి. ఇంకా మేము ఇంకా ఏం షాపింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ మన్మడిది బర్త్డే ఉందన్నమాట. తను మా అత్తయ్య వాళ్ళ పాప వచ్చేసి మా పాపకి ఒక ఫ్రాక్ తీసుకొచ్చింది. సో మేము కూడా తన బర్త్డేకి ఏమన్నా డ్రెస్ తీసుకెళ్దాము అనేసి అనుకున్నాం అనమాట. ఎలాగో మా మమ్మీ గోల్డ్ ఆర్ మనీ ఏదో ఒకటి ఇచ్చేస్తుంది కదా, సో నేను ఏదో ఒక డ్రెస్ తీసుకుందాము, మా దగ్గర అంత బడ్జెట్ లేదు ఇప్పుడు అనేసి అనుకున్నాం అనమాట. సో తన కోసం డ్రెస్ చూస్తుంటే ఇక్కడ నాకు టూ షర్ట్స్ బాగా నచ్చాయి అనమాట. ఇంకా తను కొంచెం కలర్ తక్కువ ఉంటాడు బాబు. సో ఆల్వేస్ మా మామయ్య అంటాడు బ్లూ కలర్ అంటే ఇష్టం అనమాట. సో అందుకోసం అని చెప్పేసి నాకు కూడా బ్లూ అంటే ఓకే బాగుంటుంది, మంచి ఒపీనియన్ అనమాట. సో అందుకోసమే ఈ బ్లూ కలర్ లో టూ నచ్చాయి. సో ఆల్ మొత్తం సెలెక్ట్ చేసుకున్న తర్వాత తనకి అక్కడ ఉన్న అతనికి అడిగాననమాట. నాకు కొంచెం పెద్దగా అయితే ఏమో అన్న డౌట్ ఉనింది. అయినా కూడా అడిగాను. అడిగితేను అది టూ ఇయర్స్ బాబుకంట. సో, ఆ బాబు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ మన్మడొచ్చేసి వన్ ఇయరే ఉంటాడు. సో, టూ ఇయర్స్ అంటే ఎక్కువైపోతుంది కదా! సో, అందుకోసం అని చెప్పేసి అలా సెర్చ్ చేస్తుంటే ఇంకా రాండమ్‌గా తిన బాబు వెతుకుతుంటే మా పాపవి కనిపిస్తుంది.
సిక్స్ హండ్రెడ్ అది.
ఇంకా కళ్ళు ఊరుకుంటాయా? ఆటోమేటిక్‌గా అటు వెళ్ళిపో అటువైపు వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట ఫ్రాక్స్ మీదకి. ఈ ఫ్రాక్ నాకు భలే నచ్చింది క్రీమ్ కలర్‌ది. అండ్ then ఇంకోటి ఉంది కదా! ఇక్కడ నా హ్యాండ్‌లో వైట్ అండ్ యెల్లో, అది కూడా బావుందన్నమాట స్ట్రాబెర్రీ. సో, ఇంకోటి బ్లూది చూసాం చూసారా? అది ఆల్రెడీ మా తమ్ముడు పర్చేస్ చేసేసాడు అందులో. అక్కడ బ్లూ కలర్ ఫ్రాక్ కనిపిస్తుంది కదా! అది ఇంకా బావుంటుంది. అది ఆల్రెడీ మేము పూజకి వేసేసాం మా పాపకి. అప్పుడు మా తమ్ముడు తెచ్చాడు. సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ కొన్ని తీసుకున్నయి ఉన్నాయి కానీ అవి నెక్స్ట్ మంత్ తీసుకుందాంలే అని చెప్పేసి అన్నట్టు ఓహ్, కొన్ని అలా చూసేసి అక్కడ పెట్టేసి వచ్చేసాననమాట. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా! ఇది ఏంటి నాకసలు అర్థం కావట్లేదు. ఇది డెకరేషన్‌కి పెడతారా? ఆర్ అదర్‌వైజ్ పూజ గదిలో పెడతారా? దేవుని దగ్గర ఏంటనేది నీకు నాకు అర్థం కాలేదు. మీకేమన్నా అర్థమైతే నాకు కొంచెం చెప్పరా? అది ఎక్కడ పెడతారు అని చెప్పేసి, దేనికి యూజ్ చేస్తారు అని చెప్పేసి. ఇంకొకటి ఇక్కడ క్లాత్స్ చూస్తుంటే పిల్లో కవర్స్ కా ఇవి కుషన్స్ కనిపించాయి. బాగున్నాయి. ఈ కుషన్స్ పక్కనే ఇది టవల్ ఉంది చూసారా? ఇది టవల్ అనాలా? లేకపోతే చిన్న ఓ మినీ దుప్పటి సైజ్ అనాలా? అంటే బేబీస్‌కి బాగుంటుంది. అంటే ఎంత సాఫ్ట్‌గా ఉందంటే అంత సాఫ్ట్‌గా ఉంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఫ్యూచర్‌లో తీసుకుంటే పక్కా తీసుకోవాలని డిసైడ్ అయినా. అంత సాఫ్ట్‌గా ఉంది క్లాత్ అయితే.
కదా!
అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది. సో, ఇంకొకటి వచ్చేసి మేము ర్యాండమ్‌గా బిఫోర్ ఒకసారి ఆహ్, ఇలా రోడ్ పైన వెళ్తున్నప్పుడు ఇలాంటి స్టూల్స్ అన్నమాట.
మంచిగా ఫోల్డ్ పట్టుకోవచ్చు.
అప్పుడు నాకు ప్రెగ్నెంట్ నైన్త్ మంత్‌గా ఉన్నప్పుడు కింద కూర్చొని లెవ్వాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
అవును, మంచిగా.
స్టూల్స్ చూసామన్నమాట.
ఇగో ఇక్కడ
అదే స్టూల్ అలా ఫోల్డ్ చేసేది సిక్స్ హండ్రెడ్ చెప్పాడు.
కాదు కదా!
అసలు ఏమి అంత కాస్ట్ అనుకున్నాము.
ఏమైనా
ఇక్కడ డీమార్ట్‌లో చూస్తే అరౌండ్ ఫోర్ హండ్రెడ్ వచ్చేస్తుంది అనమాట.
అంతే ఉంటుంది. మనం ఇప్పుడు ఆన్లైన్లో తెప్పించిన అట్లనే ఉంటాయి అవి.
ఇంకా అది ఇక్కడే బాగుంది కదా, క్వాలిటీ కూడా బాగుంది అనిపించింది అనమాట.
మరి ఇవి తీసుకోవచ్చు, మంచి స్టైల్.
ఈ మధ్య మా వారు బాటిల్స్ ఒకటే యూజ్ చేస్తున్నారు, పడేస్తున్నారు. కానీ బాటిల్స్ ఉండట్లేవు ఇంట్లో. ఇంకా వాటర్ తీసుకోవడానికి అండ్ then మా వారు బ్యాగ్‌లో ఒకటి ఆఫీస్‌కి పెట్టుకొని వెళ్ళమని చెప్తున్నాను.
ఇది.
కోల్డ్ హౌస్ కోల్డ్ వస్తుంది. అండ్ then once cold వచ్చిందంటే ఇంకా ఫీవర్ వచ్చేస్తుంది కదా! బేబీ ఉంది కాబట్టి ఇంకా సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్ కదా! తిన బాటిల్ తినకి సెపరేట్‌గా పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఒక టూ, ఫోర్, ఫైవ్ తీసేసి పెట్టుకుందాం అనుకున్నాను. ఇంట్లో బాటిల్స్ లేకపోతే అవి కొన్ని తీసుకున్నాను. నాకు ఇక్కడ ఇదైతే మ్యాట్ సూపర్‌గా నచ్చింది అసలు. వర్క్ ఎంత డీటెయిలింగ్‌గా ఇచ్చాడు, ఎంత బాగుందంటే ఫ్లవర్ డిజైన్ తోని డోర్ మ్యాట్ అండి ఇది. చాలా బాగుంది నాకు. మీకు కూడా నచ్చితే కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. ఇంకోటి మాకు చీపిరి అన్నమాట. చీపిరి.
చాలా నీడుంది. అంటే తీసుకున్నది ఇంతకుముందు తీసుకుంది కొంచెం పాడైపోయింది అని చెప్పేసి ఆహ్, మొన్న తీసుకోలేదని చెప్పాను కదా! ఇంకా ఇవాళ తీసుకుందామని ఎలా అని చెప్పేసి ఇది ఒకటి మర్చిపోయాము. ఇది కూడా చీపురు కూడా తీసుకున్నాం. ఆల్మోస్ట్ చీపురు కూడా హండ్రెడ్ అండి. బాబోయ్! చీపురు కూడా హండ్రెడా అనిపించింది. అప్పుడే అన్ని పెరిగిపోయాయి. సో, ఇంకా కొన్ని ఐటెమ్స్ ఇంకా కొన్ని కొన్ని ఏవేవో తీసుకున్నాను. అవన్నీ తీసుకొని వెళ్తూ వెళ్తూ ఇంకా అక్కడైతే డ్రెస్ అయితే సెలెక్ట్ చేయాలి కదా బాబుకి. సో, దానికోసమని. ఇంకోటేంటంటే బిఫోర్ Vlog ఇంకోటి చెప్పాను. నెట్ వెతుకుతున్నాను అని చెప్పేసి. Mosquito net. So, ఆ నెట్ కోసం కూడా వెతుకుతూ ఉంటే అక్కడ ఈ ఫ్రూట్స్ తీసుకున్న దగ్గర ఒక అతను చెప్పాడు. ఈ మాల్‌లో దొరుకుతుంది చూడండి అని చెప్పేసి. ఈ మాల్ నేను ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. చాలా మంది చెప్తారు చాలా బాగుంటుంది, బాగుంటుంది అని చెప్పేసి. సో, ఫైనల్‌గా వచ్చేసానన్నమాట. మీరు కూడా చూసేసేయండి. ఇక్కడ కింద ఒక రెస్టారెంట్ ఉంటుంది. క్లోతింగ్ ఉంటుంది. ఇంకా క్లోతింగ్ అయితే ఎంత బాగుందంటే క్లోత్స్ అన్ని కూడా చాలా చాలా బాగున్నాయి. సో, దాని తగ్గట్టు కూడా ప్రైస్ కూడా చాలా హై లెవెల్‌లో ఉంది అన్నమాట. ఇంకా పైనకి వెళ్తేనేమో ఇలా ఎస్కలేటర్ మీద నుంచి అక్కడ పైన వచ్చేసి గేమ్స్ అంట. ఆహ్, చిల్డ్రన్‌కి. ఇక్కడ వెస్ట్ సైడ్ ఇందులో ఎంత బాగుందంటే క్లోత్స్ అంత బాగున్నాయి. చాలా హై క్వాలిటీ ఉంది. అండ్ then ఆహ్, కాస్ట్ కూడా చాలా హై రేంజ్‌లో ఉందన్నమాట. Minimum eight hundred or nine hundred ఏవి కిడ్స్‌వి అన్నమాట. బేబీవి. బేబీవే అంత హై కాస్ట్‌లో ఉన్నాయి. ఇంకా రిమైనింగ్ ఎల్డర్స్‌వి అయితే చాలా హై కాస్టే ఉంది. కొంచెం ఇక్కడికెళ్తే ఒక మంచిగా అమౌంట్ బాగా పట్టుకెళ్ళాలన్నమాట. ఒక టెన్ థౌసండ్ ఆర్ ట్వంటీ థౌసండ్ తీసుకెళ్ళాలి. అప్పుడు కానీ ఇక్కడ కొనలేమనిపించింది నాకైతే. బట్ బాగున్నాయి. ఇంకోటి నేను ఫీడింగ్ కుర్తీ చూద్దాం అనుకున్నాను. కానీ అక్కడ లేవు. కిడ్స్‌వి అయితే చాలా బాగున్నాయి. సూట్స్ ఉన్నాయి. ఇంకా అవి ఎంత around fifteen hundred or two thousand అలా చెప్తున్నారనమాట. సో, ఇంకొద్దులే అని చెప్పేసి వచ్చేసాము. ఆహ్, నేను ఎందుకు అంటే కిడ్స్‌కి నాకు తెలిసినంత బేబీస్‌కి అంత హై కాస్ట్‌లో తీసుకొని కూడా వేస్ట్ అవుతుంది. ఎందుకు అంటే వాళ్ళకి వే వెయ్యము చక్కగా. అంటే ఎప్పుడో ఆ ఫంక్షన్ అప్పుడు అట్లా కొంచెం సేపు వేస్తాము, తీసేస్తాము. ఇంకా అంతే. అవి ఒక వన్ మంత్‌కి టైట్ అయిపోతున్నాయి. మా పాపకైతే అలానే అయిపోతుంది. సో, అందుకోసమే నేను ఎక్కువగా కొనట్లేదు. సో, ఇంకా అక్కడ ఇదే మాల్‌లోనే ఇలా గ్రాసరీస్ కానీ ఇలాంటివి సామాన్ అంతా కూడా ఇక్కడ బయట ఇంకొక స్టోర్ లాగా ఉంటుందన్నమాట. దాని పక్కనే ఇక్కడ దొరుకుతుందని చెప్పారనమాట. సో, అందుకోసమే మళ్ళీ మేము ఇక్కడికొచ్చేసాము. ఇంకొకటి ఏం గుర్తుకొచ్చింది అంటే ఇది పైన ఫ్లోర్, కింద అంతా కూడా ఆహ్, నార్మల్ అన్నీ ఉంటాయి. అంటే ఎలాగా మనవి ఆహ్, ఆయిల్స్ కానీ ఆహ్, ఒక ఒక సైడ్ వచ్చేసి వెజిటబుల్స్ పెడతాడు. అలా పెడతారనమాట. పైనకు వెళ్ళాము. పైనకు వెళ్ళి అడిగితే చిన్నవి ఉన్నాయని చెప్పాడనమాట. బేబీకి మనం బెడ్ మీద నెట్ వేస్తాం చూడండి చిన్న బేబీస్‌కి, మంత్స్ బేబీస్‌కి ఇలా పట్టుకొని ఎళ్తాము అలాంటివి ఉన్నాయంట. అది కాదు మాకు కావాల్సింది బెడ్.
డబల్ బెడ్ కావాల్సింది ఉన్నాయా అంటే ఇంకా అవి లేవని చెప్పారు. ఇంకేం చేస్తాం, తిరిగి తిరిగి అలసిపోయాము.
నిలిచి చూడు.
కానీ అక్కడ కూడా ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ మా మమ్మీకి ఒకటి వుడ్ కటర్ అడిగారు అనమాట.
ఎంత?
అంటే వెజిటేబుల్ కటర్ ఉంటుంది కదా వుడ్ది. సో అది చూసాము, అది అక్కడ దొరకలేదు. ఇంకేం చేస్తాం, కొన్ని ఒకటి టూ త్రీ అలా తీసేసుకొని వచ్చేసాము అనమాట. ఇంకా ఇక్కడ జూడియోకి వచ్చామన్నమాట. ఫైనల్ గా అటు తిరిగి ఇటు తిరిగి అన్ని మాల్స్ తిరిగి మళ్ళీ జూడియోకి వచ్చేసాము. ఈ జూడియోలో ఏంటి అంటే బాగున్నాయి కిడ్స్ వేర్ కూడా ఎప్పుడు బాగుంటాయి.
రేపు మార్కాపులో తీసుకుందులే.
ఇక్కడ నాకు అన్ని బాగా నచ్చుతాయి అనమాట. ఎల్డర్కైనా అండ్ then కిడ్స్కైనా చిల్డ్రన్కైనా వెస్ట్రన్ వేర్ అయినా వెస్ట్రన్ వేర్ అయితే చాలా బాగుంటుంది. అండ్ then quality కూడా బాగుంటుంది. అండ్ then reasonable ప్రైజెస్లో పెడతారనమాట ఇక్కడ.
అదే తీసుకోపోదాం
నాకు అది బాగా నచ్చుతుంది. ఈ ఇంత ముందు కూడా చాలా సార్లు చెప్పున్నాను. అండ్ then ఇంకోటి ఏంటంటే జూడియో పైన కాస్త కిందకి దించేశారు షాప్ని. ఆ చాలా పెద్దగా పెట్టేశారు అనమాట.
ఇటు చూడు.
కింద ఇంతకు ముందు రిలయన్స్ ఉండే, ఆ రిలయన్స్ తీసేసి ఇంకొకటి ఏదో షాప్ ఉండే, ఆ రెండింటిని కంబైన్ చేసి జూడియో చేసేసారు అనమాట. చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఇవి ఎంత బాగున్నాయో. మా పాపకు స్వెటర్ లాగా చూద్దాం అనేసి అనుకుంటున్నాము.
అది బ్యాక్ పో, ఫ్రంట్ వస్తుంది.
కానీ నేను బటన్ ఉన్నవి తీసుకుంటే ఆ కొంచెం యూస్ఫుల్ అవుతది కదా. ఇలా బటన్స్ లేనివి అయితే పైనుంచి హెడ్ నుంచి వేయాలి కాబట్టి తనకి ఎప్పుడైనా టైట్ అయింది అనుకోండి, అప్పుడు లాగడము ఇలా కొంచెం అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు కదా అన్నట్టు ఆలోచించాను.
పాపం
ఇక్కడ నాకు ఈ, ఈ రోజు ఏం తెలిసింది అంటే మంచి క్వాలిటీ మంచి మనకు నచ్చిన బట్టలు దొరికినాయి అంటే సైజెస్ అన్నా అవైలబుల్ ఉండదు, ఆర్ అదర్వైజ్ కాస్ట్ అన్నా మన బడ్జెట్ లో రాదు.
ఇటు చూడు. చిన్ని, ఇటు చూడు.
ఒకవేళ కాస్ట్ సైజ్ కానీ ఇలాంటివి అవైలబుల్ ఉంటే మంచి కలర్స్ దొరకవు, అండ్ then cloth మంచిగా ఉండదు అనమాట. అలా అయిపోయింది నాకు ఇవాళ మొత్తము. ఈ మిడ్డీ చూసారా ఎంత బాగుందో, గాగ్రా టైప్ చాలా బాగుంది, వైట్ కాంబినేషన్.
ఇటు చూడు trending.
ఇంకా పక్కన ఇంకోటి ఆ, షరారా టైప్ కూడా ఇచ్చారు, బాగుంది. దాండియాకి ఇలాంటి వాటికి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా ఫైనల్ గా అయితే అయిపోయింది, వెళ్ళిపోదాం అనే లోపు నాకు ఇక్కడ ఈ ఫ్రాక్స్ కనిపించాయి అనమాట.
ఏ అత్త కాల్ చేస్తుంది. ఉండు.
ఈ ఫ్రాక్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందో, పైన కొంచెం టైట్నెస్ వస్తుంది, చాలా బాగుంది. ఫైనల్లీ మా పాపకు ఒక జత, బుడ్డోడికి ఒక జత తీసుకొని వచ్చేసాము.